అందరికీ నమస్కారం అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ మూవీలో ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ గారు కరుణ్ గారు. సో డైరెక్టర్ గారు అని ఇక్కడ ఎందుకు పిలుస్తున్నానంటే పిలవాలి కాబట్టి. బట్ నా Dil ruba డార్లింగ్. సో ఇంకా చాలా ఉంది చెప్పాల్సింది. అండ్ నాకు సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్స్ అందరికీ thank you sir, thank you sir. And Kiran అన్నయ్యకి thank you, thank you so much. And ఇంకా చాలా మాట్లాడింది, బట్ టీజర్ మాత్రమే కాబట్టి నేను టీజర్ లాగానే మాట్లాడా. Thank you, thank you, thank you.
Hi అండి అందరికీ, good evening, happy new year. ఇందాక టీజర్ చూసినప్పుడు చాలా షార్ట్స్ మన సాంగ్లో పడ్డాయి అనమాట సార్ చూసినప్పుడు. అండ్ మీకు ఒకటి గమనించారా, మన డైరెక్టర్ గారిని చూసినప్పుడు మీకు చిన్న పూరి సార్ కనబడుతున్నారు ఎక్కడన్నా? అంటే నేను నాకు కథ చెప్పినప్పుడు కానీ, నాకు సాంగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కానీ, ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కానీ, టీజర్లో కూడా గన్ను ఉంటే టక్కని కాల్చిపడుతుంది. సో మీకు కొంచెం ఆయనతో మాట్లాడితే పూరి సార్ గుర్తొస్తారు. సో అలాంటి వైబ్. అండ్ దీంట్లో ఒక మంచి లవ్ సాంగ్ ఒకటి చేశాను, చాలా బాగా వచ్చింది. అండ్ ఇంతకుముందు సినిమాలతో పోలిస్తే కిరణ్ సార్ దీంట్లో చాలా అర్బనిష్ అండ్ స్టైలిష్గా కనబడతారు. అండ్ మూమెంట్స్లో కూడా చాలా గ్రేస్ అండ్ ఎక్స్ప్రెషన్స్లో కూడా చాలా చేంజ్ ఓవర్ కనబడుతుంది సార్. దీంట్లో కా తర్వాత ఎంత పీరియాడిక్ సినిమానో ఇది దాని కంప్లీట్ ఆపోజిట్గా ఉండబోతుంది. And thank you for the opportunity sir. And Shivam celluloid Ravi సార్కి అండ్ సరిగమ జోజో సార్కి అందరికీ చాలా చాలా thanks. సాంగ్లో ఏదైనా కావాలన్నా కూడా తక్కనే నాకు ఏర్పాటు చేశారు. Thank you sir. And art director Sudheer sir, thank you. Cameraman Vishwadaniel sir, ఆయన్ని సార్ ఒకసారి మీరు ముందుకు రండి ప్లీజ్. ఒకసారి నాకు మీరు నాకు ఈ టీంలో ఫస్ట్ వెళ్ళగానే అందరూ నాకు చాలా నచ్చారు. కానీ విశ్వడానియల్ సార్ ఒక్కరు ఏంటంటే అండర్ రేటెడ్గా అనిపించారు. అంటే చాలా వర్క్ చేస్తున్నారు, కాకపోతే ఈయన వర్క్ నేను ఎందుకో ముందుకు పిలిచి చెప్పాలని నేను ముందు నుంచి అనుకుంటున్నాను. ఈ టీజర్ కాబట్టి నేను ఛాన్స్ తీసుకున్న తర్వాత ఛాన్స్ దొరుకుతుందో సార్, మీరు ఇంకా పెద్ద సినిమాలు చేయాలి. లేదు సీరియస్గా చెప్తున్నాను. Thank you, thank you everyone.